హలో ఫ్రెండ్స్, ఈ రోజు సాయంత్రం ఈవినింగ్ వేడి వేడి బజ్జీలు ట్రై చేశాను అనమాట. సూపర్గా వచ్చింది. షేప్ కరెక్ట్ లేకపోయినా కానీ బజ్జీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలు నిమ్మరసం పిండేసుకుని పక్కన పెట్టుకున్నా. ఈ బజ్జీల్లో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. మీకు ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం. బజ్జీని ఇలా తీసుకుని ఉల్లిపాయ వేసుకుని తింటాను, సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇట్లా పెద్ద పెద్ద ఉల్లిపాయలు వేసుకుని తింటా. మిర్చి బజ్జీలు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసుకోండి. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నా. అస్సలు కారం లేవు బజ్జీలు, అస్సలు కారం లేవు. మధ్యలో గింజలు తీసేసి వాము ఉప్పు శనగపిండి స్టఫ్ చేసేసి బజ్జీలు వేసాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఓన్లీ శనగపిండి. ఈ చేపలు చూడండి ఎలా వచ్చినాయి. అది తోకలు, బజ్జీలకు తోకలు అనమాట. నెక్స్ట్ లెవెల్ ఉంది. మీకు ఇష్టమైన బజ్జీలు అంటే?